Friends, welcome to my channel. So ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు అందరు ఎదురు చూస్తున్న విషయం ఏంటంటే డిఎస్సికి సంబంధించి ఫైనల్ రిజల్ట్స్ అండ్ అదేవిధంగా మెరిట్ లిస్ట్కి సంబంధించి అండ్ సెలక్షన్ ప్రాసెస్ గురించి, అంటే సెలక్షన్ లిస్ట్కి సంబంధించి అయితే అందరైతే ఎదురు చూస్తున్నారు. సో హెల్ప్ డెస్క్ని కనుక్కున్న విషయం ప్రకారం అయితే వాళ్ళు చెప్పిన విషయం ఏంటి, డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ అనేవి ఇప్పుడు ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి చెప్పారు. సో దాని ప్రకారం వన్స్ మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత, సారీ వన్స్ రిజల్ట్స్ అనేవి వచ్చిన తర్వాత వితిన్ టెన్ డేస్లోనే లేదా వితిన్ వన్ వీక్లోనే మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తాం. సో తర్వాత సెలక్షన్ లిస్ట్కి సంబంధించి అయితే రిలీజ్ చేస్తాం. అంటే ఒక పోస్ట్కి ఎంతమంది పోటీ పడుతున్నారో వన్ ఇస్ట్ రేషియో అనేది కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి సో చెప్పడమే జరిగింది. సో దానికి మరీ ఎక్కువ సమయం అయితే లేదు, దాదాపు పది నుంచి పన్నెండు రోజుల్లో ఇదంతా కూడా పూర్తవుతుంది. ముఖ్యంగా ఇప్పుడు డిలే అవుతున్న విషయం ఏంటంటే ఈ టెట్కి సంబంధించి టెట్ రాయని అభ్యర్థులు అయితే ఎవరైతే ఉన్నారో ముప్పై ఐదు వేల మంది అభ్యర్థులు అయితే ఉన్నారు కదా. సో వారందరి ఇష్యూ అండ్ అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే డిఎస్సికి సంబంధించి కోర్టు కేసు అయితే నడుస్తుంది కదా, సో నార్మలైజేషన్ ప్రక్రియ మీద. సో అది కూడా కంప్లీట్గా క్లియర్ అయిపోయిన తర్వాత సో పేపర్ గురించి కూడా రీసెంట్గా అప్డేట్స్ అయితే వచ్చినాయి. సో పేపర్ డిఎస్సికి సంబంధించి పేపర్లో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి సో అది కూడా కేసు అయితే ఉంది కదా. సో వాటన్నింటిని రెక్టిఫై చేసి ఫైనల్గా రిజల్ట్స్ అనేవి అయితే విడుదలైతే చేస్తారు. సో నార్మలైజేషన్ ప్రక్రియ ద్వారా ఆల్మోస్ట్ మీరైతే నాలుగు నుంచి ఐదు మార్కులు అయితే ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. అంతకంటే ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయడానికి లేదండి. సో అంతకంటే ఎక్కువ మార్కులు అయితే యాడ్ కావు. సో కొన్ని సెషన్ల వారికి యాడ్ అవుతాయి, కొన్ని సెషన్ల వారికి అది కూడా నెగిటివ్ స్కోర్ అవ్వడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఈ ముప్పై ఐదు వేల మందికి సంబంధించి ఆ ఇష్యూ అయితే రిజాల్వ్ చేసి వారందరికి సంబంధించి ఎవరైతే జెన్యున్ అభ్యర్థులు ఉన్నారో సో వారందరికీ న్యాయం చేసేలా ఒక ఫైనల్ కీ అనేది సో రిలీజ్ అయితే చేయబోతున్నారు. సో ఆ ఫైనల్ కీ అన్నీ కూడా వచ్చిన తర్వాత ఈ రిజల్ట్స్ అనేవి అయితే రాబోతున్నాయి మెరిట్ లిస్ట్ ఇట్లా అవన్నీ మెరిట్ కార్డుకి సంబంధించి. సో ఇవన్నీ కూడా ఇవి పది నుంచి పన్నెండు రోజులు మీరైతే ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు గైస్, ఓకేనా. సో ఇది కంప్లీట్గా ఉన్న అప్డేట్ అయితే. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.